ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా గారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని బాబా గారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారి సందేశం ఏమనగా, తల్లి, ఏడు సంవత్సరాల క్రితం మీకు చెడు రోజులు ప్రారంభమయ్యాయి. ఇప్పటి నుంచి నీకు అన్ని మని మంచి రోజులే. ఇప్పటి నుంచి నీవు అన్ని శుభవార్తలే వింటావు బిడ్డ అని బాబా గారు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు. బాబా గారు ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. బిడ్డ, అద్భుతమైనటువంటి కాలం నీకు ఇప్పటి నుంచి నడుస్తుంది. ఇక నుంచి నీకు యోగ్యమైన కాలం. గత ఏడు సంవత్సరాల నుంచి నువ్వు పడుతున్న ఇబ్బందులు తొలగిపోయి నీ జీవితంలోనికి కొత్త వెలుగులు వస్తాయి. ఈ ఏడు సంవత్సరాల నరకయాతన సాధారణమైనది కాదు. నీకు చెడు రోజులు ధన నష్టంతో ప్రారంభమయ్యాయి. ఇక అక్కడి నుండి అవమానాలు, చీత్కారాలు ప్రారంభమయ్యాయి. అవన్నీ కూడా ఎదుర్కొంటూ ఇన్ని సంవత్సరాలు కాలం నెట్టుకొని వచ్చిన నీ కుటుంబానికి అభినందనలు. ఇలాగే పరిస్థితులన్నీ చక్కబడుతున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అప్పుడు మీరు ధనం పోగొట్టుకోవడంతో చెడు రోజులు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఆ ధనం తిరిగి లభించడం ద్వారా మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. మీరు పోగొట్టుకున్న ధనం ఎన్నో రెట్లు పెరిగి మీకు అందుతుంది. తద్వారా మీరు పడుతున్న ఇబ్బందులన్నీ దూది పింజల్లా తేలిపోతాయి. చాలా కష్టాలను ఎదుర్కొన్నారు. మిమ్మల్ని చీత్కరించిన వారే సత్కరిస్తారు, అవమానించిన వారే అభినందిస్తారు. మీ సమయం అనుకూలంగా లేకపోవడంతో మీరు ఇన్నాళ్ళు బాధపడ్డారు బిడ్డ. ఇప్పుడు మీకు అనుకూల సమయం ఏర్పడింది కనుక సమాజంలో గౌరవం, నలుగురిలో ప్రత్యేక ఆకర్షణ కలుగుతుంది. మీరు పడిన ప్రతి బాధకు ఎన్నో రెట్ల సంతోషం కలుగుతుంది. మీరు కోరుకున్నటువంటి గృహం, కోరుకున్నటువంటి జీవితం, మీరు ఏది కోరుకుంటున్నారో అవి మీకు లభిస్తాయి. ఉద్యోగం రావాలని ఎన్నో ప్రయత్నాలు చేసిన నీకు ఏడాది ఖచ్చితంగా ఉద్యోగం అనేది వస్తుంది. మీ జీవితంలో మంచి రోజులు, మంచి జరిగేవన్నీ మీ చెంతనే ఉంటాయి. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న నీకు ఇక అన్ని సంతోషాలే అని ఈ సందేశాల ద్వారా తెలియజేయడానికి వచ్చాను. ఇకపై అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండి జీవితాన్ని సంతోష వెల్లువలు చేసుకోవాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. నీవు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీవు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నావో అది నీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఈ మంచి రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న నీకు ఇక ఆనందమే.
దీనికి నీవు చేసిన పట్టుదల, కృషి అభినందించదగినవి. నీ తల్లిదండ్రులు నిన్ను ఎంతో కష్టపడి చదివించారు. నీవు కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా బాగా చదివి వారికి మంచి పేరు తెచ్చావు. పెద్దవారిని గౌరవించడం, వాళ్ళకి ఎదురు చెప్పకుండా ఉండడం, ఇలాంటి సుగుణాలు నీలో ఎన్నో ఉన్నాయి. ఎప్పుడు కూడా నువ్వు ఎంతో గుణవంతురాలిగా, గుణవంతుడిగా జీవించావు. వాళ్ళ ఆశీర్వాదం నిన్ను మంచి స్థాయిలో ఉంచుతుంది. ఈ మంచి లక్షణాలు ఎప్పుడూ వదులుకోకు. చక్కగా చదువుకోవడం వల్ల నీ వాళ్ళకు ఎంత మంచి పేరు తెచ్చావో నీవు నిర్వర్తించే వృత్తిలో కూడా అంతే మంచి చేయాలి. నీవు కోరుకున్నట్లు ఉద్యోగం రాబోతుంది. నిర్లక్ష్యం చేయకు, పట్టుదలగా సాధించు. అది నీ కోసమే సిద్ధం చేయబడుతుంది. ఇన్ని సంవత్సరాలుగా ఉద్యోగం కోసం చాలా శ్రమ చేశావు. ఇకపై నీకు కాలం కలిసి వచ్చింది. నీకు అనుకూలంగా ఉంది. నిన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి నీ తల్లిదండ్రులు ఎంతో కృషి చేశారు కదా. నీ ఎదుగుదలలోనే వారి ఆనందం ఉంది. ఖచ్చితంగా వారిని బాధ పెట్టకుండా ఎప్పుడు కూడా సంతోషంగా వాళ్ళతో గడుపుతావని నేను ఆశిస్తున్నాను. అలాంటి తల్లిదండ్రులు దొరకడం నీ పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మ అదృష్టం. వారికి ఎప్పుడూ బాధ కలిగేలా ప్రవర్తించకు. వారికి సుఖమైన జీవితాన్ని అందించు. కీర్తి ప్రతిష్టలు పొందు. ఎప్పుడు కూడా నీ జీవితం అనేది మంచిగానే గడుస్తుందని నీకు నేను మాట ఇస్తున్నాను. నీవు ఏది కోరుకున్నా సరే నీకు అది జరుగుతుందని ఈ సందేశం ద్వారా తెలుపుతూ ఉన్నాను. అతి భయంకరమైన రోజులను నీవు నెట్టుకొని వచ్చావు కనుక ఇక నుంచి నీ జీవితం మొత్తం శుభవార్తలే అని తెలియపరచడానికి వచ్చాను తల్లి. ఈరోజే కాదు, ఎల్లప్పుడూ నా ఆశీస్సులు నీకు ఉంటాయి. ఎల్లప్పుడూ నిన్ను కాచుకొని ఉంటాను. నీకు శుభాకాంక్షలతో పాటుగా శుభవార్త కూడా చెబుతాను. నీకు ఆనందం కలిగించే వార్త. ఈరోజు నుంచి నువ్వు కోరుకునే ప్రతిదీ నీకు దక్కుతుంది. నీ ఎదురు చూపులు ఫలించి ఎన్ని రోజులు పడిన ఇబ్బందులు తొలగిపోయి ప్రశాంతత కలుగుతుంది. నీ వృత్తిలో మంచి మార్పు వస్తుంది. ఇంతవరకు అంతంత మాత్రమే ఉన్న ఆదాయం అధిక మొత్తంలో పెరుగుతుంది. ఇప్పటి వరకు కుటుంబంలో ఎటువంటి శుభకార్యం చేయలేదని బాధ ఉండేది. త్వరలో మొదటి శుభకార్యం చేస్తున్నావు. అది నీ సొంత ఇంటి గృహప్రవేశం. నువ్వు కోరుకున్నట్లు బంధువులతో వేడుక జరుపుకుంటావు. ఇలా వేడుక జరుపుకోవాలని నీకు ఎన్నో కల కదా. మీ దంపతులు ఇద్దరూ మీ పిల్లలతో కలిసి ఘనంగా వేడుకను చేసుకోబోతున్నారు. ఇలా మీ ఇంట ఒక్కొక్క వేడుక జరుగుతూనే ఉంటుంది. అందువల్ల మీకు ఎంతో మానసికమైన ఆనందం కలుగుతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు లేనిది ఈ ఆనందమే కదా. ఇకపై ఈ ఆనందం నీకు సొంతం అవుతుంది. మీ కలలన్నీ నిజమై ప్రశాంతత చేకూరుతుంది.
భార్యాభర్తలు ఇద్దరూ మీ పిల్లలతో కలిసి ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా జీవితంలో ఒక్కొక్క పై మెట్టు ఎక్కుతూ నీ జీవితాన్ని సంతోషంగా గడుపుతావు. నేను చెప్పిన ప్రతిదీ వాస్తవం. నేను చెప్పిన ప్రతి మాట నీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ మాట బాబా ఇచ్చిన మాట ఎప్పటికీ నిలుపుకుంటాడు. నీ జీవితంలో చెడు రోజులు ఏడు సంవత్సరాల నుంచి మొదలయ్యాయి కాబట్టి ఇకపై నీకు అన్నీ మంచి రోజులే అని తెలుపు తెలపడానికి వచ్చాను. నీవు ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలతో, ఎంతో మనోవేదనతో గురవుతూ ప్రతిదీ కూడా ఇన్ని సంవత్సరాలుగా నెట్టుకుంటూ వచ్చావు కదా. ఇకపై నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. నీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి కష్టాలు ఉన్నా సరే, ఈ బాబాకు నీవు ప్రతిదీ చెప్పుకున్నావు కాబట్టి నీకు అన్నీ మంచి శుభవార్తలే అని తెలుపుతున్నాను. తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా బాధ పెట్టుకుంటూ ఉండకు. ఎందుకంటే తల్లిదండ్రులను గౌరవించిన వారు ఎంతో ఎదుగుతారు. నీవు తోడబుట్టిన వారితో, నీ స్నేహితులతో కూడా మంచిగా మెలుగు. మంచిగా జీవించడం వలన మనకు అంతా మంచి జరుగుతుంది అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఈ సందేశాన్ని సందేశం ద్వారా కొన్ని విషయాలు చెప్పారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బాబాగారి ఆశీస్సులతో మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.